హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది బ్లౌజ్ పీస్ అనమాట. ఇవాళ కట్ చేసే బ్లౌజ్ మెయిన్ బ్లౌజ్ ఇది. ఈ బ్లౌజ్కి లైనింగ్ క్లాత్ అనమాట. రెండు నేను 1 మీటర్ 1 మీటర్ అయితే తీసుకున్నాను. ఇవాళ వీడియోలో ఏంటంటే ఫ్రంట్ చెస్ట్ హెవీగా ఉండి నడుము లూజ్ తక్కువగా ఉంటే మనము బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలి, అలాగే బ్లౌజ్ కట్ చేసేటప్పుడు మనము ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని కట్ చేయాలి. షోల్డర్ దగ్గర నుంచి, అంటే షోల్డర్ దగ్గర బ్లౌజ్ అనేది కిందికి జారిపోయినట్లుగా షోల్డర్ అనేది లాక్కొచ్చేసినట్లుగా అనిపిస్తుంది కదా, అలా రాకుండా చంకల్లో ముడతలు అనేవి లేకుండా బ్లౌజ్ ఫిట్టింగ్ కుదరాలి అంటే మనం కటింగ్ ఎలా చేయాలి, అలాగే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ కిందికి షేప్ బెల్ట్ వచ్చేలాగా, చెస్ట్ మీదికి కాకుండా చెస్ట్ కిందికి షేప్ బెల్ట్ వచ్చేలాగా, చెస్ట్ కప్ షేప్ రావాలి అంటే హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి మనం అసలు ఈ బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని హ్యాండ్స్ ఎలా కట్ చేయాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆది బ్లౌజ్తో అయితే నేను చూపించట్లేదండి, బాడీ మెజర్మెంట్స్ ఇచ్చారు, బాడీ మెజర్మెంట్స్తోనే నేను బ్లౌజ్ కటింగ్ అయితే చేస్తున్నాను. బాడీ మెజర్మెంట్స్తో అయినా మీరు ఆది బ్లౌజ్తో కట్ చేస్తే ఎలా కట్ చేస్తారో ఇదే వీడియోలో రెండు విధాలుగా చూపిస్తాను, ఓకేనా? వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తున్నా. బ్లౌజ్ని అయితే 2 ఫోల్డింగ్స్ కింద వేసేసానండి నేను. 2 ఫోల్డింగ్స్ ఎలా వేసాను అనేది వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి, దారాలు రాకుండా ఉంటాయి కదా, వీటిని కోరంచులు అంటారు. ఈ కోరంచులు రెండు ఒకే వైపుకి ఉండేలా చూసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. ఈ రెండు ఒకే వైపుకి ఉన్నాయనుకోండి, మనకి బ్లౌజ్ పెద్ద సైజ్ అయినా సరే కరెక్ట్గా అతుకులు పడకుండా సరిపోతుంది. ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. అప్పుడు మనకి ఓపెన్స్ అనేవి ఆపోజిట్ సైడ్ ఉండాలి, ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత కింది వైపున క్లాత్ అనేది హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్కింగ్ చేసేసుకోవాలి. నేనైతే మార్కింగ్ చేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక పావించు పైకి ఇంకొక లైన్ అనేది మార్క్ చేసుకున్నాను, ఓకేనా? ఈ లైన్ ఎందుకంటే మనం నడుము దగ్గర బెల్ట్ స్టిచ్ చేస్తాం కదా, బెల్ట్కి ఖర్చు కోసం అనమాట. మీరు పైపింగ్ చేసినా, మిషన్ కుట్టు వేసినా, లేస్ వేసినా, ఏది చేసినా సరే ఈ పావించు ఖర్చు అనేది ఖచ్చితంగా తీసుకోవాలి, లేదంటే మీకు బ్లౌజ్ పొడవు అనేది తగ్గిపోతుంది, ఓకేనా? ఇప్పుడు ఈ బ్లౌజ్ పొడవు వచ్చేసి 14 ఇంచులు, ఓకేనా? ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి బ్లౌజ్ పొడవుని మార్కింగ్ చేసుకోవాలి.
సెకండ్ లైన్ దగ్గర నుంచి బ్లౌజ్ పొడవు 14 ఇంచులకి టేప్ స్ట్రైట్గా పెట్టుకొని మిడిల్లో ఒక మార్కింగు, ఇటువైపున ఒక మార్కింగు, మన సైడ్కి ఒక మార్కింగు, ఈ విధంగా 3 సైడ్స్ కొలుచుకొని మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ లైన్కి ఒక పావించు ఖర్చుతో ఇంకొక లైన్ అనేది మార్కింగ్ చేసేసుకోండి. ఈ విధంగా ఈ లైన్కి ఇంకొక పావించు ఖర్చుతో పై వైపున లైన్ అనేది డ్రా చేశాను. కింది వైపున పావించు ఖర్చు తీసుకున్నాను, పై వైపున పావించు ఖర్చు తీసుకున్నాను. కింది వైపున ఖర్చు తీసుకున్నది వచ్చేసి నడుము బెల్ట్ స్టిచ్ చేయడం కోసం, పై వైపున తీసుకున్న ఖర్చు వచ్చేసి షోల్డర్ కోసం అనమాట. షోల్డర్ జాయిన్ చేస్తాం కదా, షోల్డర్ కోసం. ఓకేనా? ఇప్పుడు బ్లౌజ్ పొడవును తీసేసుకున్నాం ఖర్చులతో సహా. ఇప్పుడు ఛాతి లూజ్ వచ్చేసి అంటే చెస్ట్ లూజ్ వచ్చేసి 40 ఇంచెస్ అనమాట. ఓకేనా? ఇప్పుడు ఈ 40 ఇంచెస్ని మనము 4 భాగాల కింద చేసుకుంటే మనకి ఎంత వస్తుందో అంత ఇక్కడ చెస్ట్ లూజ్కి మనం కొలుచుకొని పెట్టుకోవాలి. 4 భాగాల కింద ఎందుకు చేయాలి అంటే ఈ 40 ఇంచుని 4 భాగాల కింద మనము బ్యాక్ పార్ట్ని 2 ఫోల్డింగ్స్ వేసాము, ఫ్రంట్ పార్ట్ని 2 ఫోల్డింగ్స్ వేసాము, మొత్తం కలిపితే మనకి 4 ఫోల్డింగ్స్ అవుతాయి అన్నమాట. అప్పుడు మనము ఈ 4 ఫోల్డింగ్స్ కలిపి ఈ 40ని 4 భాగాల కింద చేసుకోవాలి. ఇప్పుడు ఈ 40లో 4వ భాగం వచ్చేసి 10 ఇంచులు అనమాట. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి కరెక్ట్గా 10 ఇంచులకి ఈ విధంగా టేప్ని స్ట్రైట్గా పెట్టుకొని ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు పై వైపున కూడా, ఇప్పుడు కింది వైపున కూడా ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోండి. ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు యాడ్ చేసుకోవాలి. మీ ఇష్టం అండి, ఖర్చు ఎంత కావాలి అనుకుంటే అంత పెట్టుకోవచ్చు. మ్యాక్సిమం మహా అయితే 2.5 కూడా పెట్టుకోవచ్చు ఎక్కువ కావాలి అంటే. అంతకు మించి ఖర్చు అనేది వేస్ట్ అని నా అభిప్రాయం. మీకు ఒకవేళ తక్కువ క్లాత్ ఉందనుకోండి, మీరు తక్కువ ఖర్చు అయినా పెట్టుకోవచ్చు, 1.5, 1 ఇలా ఖర్చు అనేది మీ ఆప్షన్ అనమాట. నేనైతే 2 ఇంచుల ఖర్చుని ఇక్కడ మార్కింగ్ చేసేసి ఈ విధంగా లైన్స్ అనేవి డ్రా చేసేస్తున్నా. లైన్స్ డ్రా చేసేసి పై వైపున లైన్స్ కూడా కరెక్ట్గా ఈ విధంగా డ్రా చేసేసుకోండి. మొత్తం మనకి ఒక స్క్వేర్ టైప్ బాక్స్లా ఉండాలి, అప్పుడు మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇలా మనము ఒక బాక్స్లా డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు పొడవు, వెడల్పులు ఖర్చుతో కలిపి మార్కింగ్ చేసేసుకున్నాం మనము. పొడవు వచ్చేసి 14 ఇంచులు వస్తుంది స్టిచ్ చేసేసినా సరే, ఎందుకంటే మనం పై వైపున ఖర్చు తీసుకున్నాం, కింది వైపున ఖర్చు తీసుకున్నాం. వెడల్పు అనేది 10 ఇంచులు కరెక్ట్గా వస్తుంది. ఇంకా ఎక్స్ట్రా మనం 2 ఇంచులు ఖర్చు కూడా తీసుకున్నాం. ఇప్పుడు మనకి షోల్డర్ ఎంత పెట్టాలి, ఈ చంక డౌన్ ఎంత పెట్టాలి అనేది క్వశ్చన్ అనమాట. ఇప్పుడు మనము ఈ రెండు షోల్డర్ చంక డౌన్ అనేది మనకి యామ్ రౌండ్ లూజ్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఈ చంక లూజ్ వచ్చేసి మనకి 16 ఇంచులు ఉందండి. 16 ఇంచులు ఉంటే తను ఏం చెప్పారంటే 16 ఇంచులు టైట్ అనిపిస్తుంది, ఇంకా కొంచెం లూజ్ పెట్టండి అని చెప్పారు. అంటే మనము ఒక హాఫ్ ఇంచు పెంచుకోవచ్చు, ఓకేనా? 16.5 లేదా 17, 16.5 పెడితే ఒక కుట్టు ఎక్స్ట్రా కావాలంటే వేస్తే తను కుట్టు అనేది విప్పుకుంటుంది. నేనైతే 16.5 అనుకుంటున్నాను, మ్యాక్సిమం 16 పెడతాను అసలు, ఓకేనా? 16, 16.5 పెడతాను, తనకి లూజ్ అనేది అడ్జస్ట్ చేసుకుంటారు, ఓకేనా? ఇప్పుడు ఈ 16 ఇంచులు మనకి ఈ షోల్డర్ ఎంత పెడితే వస్తుంది, ఈ ఆర్మ్ రౌండ్ డౌన్ ఎంత తీసుకుంటే వస్తుంది అనేది చెక్ చేసుకుందాం. ఇంతే పెడితే వస్తుంది అనేది చెప్పలేనండి, ఎందుకంటే ఈ బ్లౌజ్కి చెస్ట్ ఎక్కువ, నడుము తక్కువ. ఇలా ఉన్న బ్లౌజ్కి ఖచ్చితంగా మనకి 5.5 ఆర్మ్ రౌండ్ కోసం పెట్టాలి, 5.5 షోల్డర్ కోసం పెట్టాలి అని ఏమి ఉండదు. ఇలా పెట్టినా సరే మనకి మ్యాచ్ అవ్వదన్నమాట. ఈ arm round loose, chest loose అనేది మ్యాచ్ అవ్వదు. అలా మ్యాచ్ అవ్వకపోతే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కుదరదన్నమాట, ఓకేనా? అర్థమైంది కదా? మనకి arm round loose, chest loose match అయితేనే బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ బాగా కుదురుతుంది. ఇప్పుడు మనకి ఈ రెండు ఆర్మ్ రౌండ్ లూజ్ అయినా ఈ షోల్డర్ అయినా సరే, ఈ చంక దింపు అయినా షోల్డర్ అయినా సరే ఈ ఆర్మ్ రౌండ్ లూజ్ మీదే డిపెండ్ అయి ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నేను సపోజ్ షోల్డర్ వచ్చేసి 6 ఇంచులు పెడుతున్నానండి. షోల్డర్ కోసం నేను 6 ఇంచుల్ని ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఏం చెప్తాం అసలు, షోల్డర్ ఎంత పెట్టుకుంటే చంకదింపు అంతే పెట్టుకోవాలి అని చెప్పాను కొన్ని వీడియోస్లో. అది ఎవరికి 34, 30 అంటే నార్మల్గా వేస్ట్ లూజు చెస్ట్ లూజు అన్ని సమానంగా ఉండే వాళ్ళకి ఈ షోల్డర్ ఈ చంకదింపు కూడా సమానంగానే పెట్టుకోవాలి. Chest loose waist loose different డిఫరెంట్గా ఉండే వాళ్ళకి ఇవి కూడా డిఫరెంట్గానే వస్తాయి. అర్థమైందా? ఇప్పుడు సపోజ్ చెప్తున్నాను, 34 ఇంచెస్ సైజ్కి వేస్ట్ లూజ్ వచ్చేసి 28 వచ్చింది అనుకోండి, సారీ 30 వచ్చింది అనుకోండి, మనకి 5.5 షోల్డర్ కోసం పెట్టుకోవచ్చు, 5.5 చంకదింపు కోసం పెట్టుకోవచ్చు. అలా మనకి సైజెస్ని బట్టి మనము 5.5, 5, 6 అలా సేమ్ పెట్టుకుంటాం కదా. ఇక్కడ మనకు వచ్చేసి చెస్ట్ లూజ్ హెవీ అనమాట, ఓకేనా? చెస్ట్ హెవీగా ఉంటుంది, ఆర్మ్ రౌండ్ లూజ్ తక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు మనకి ఈ 6 ఇంచులు మనం షోల్డర్ కోసం తీసుకున్నాను, 5 ఇంచులు వచ్చేసి పై వైపున ఖర్చుతో కలిపి 5 ఇంచులు తీసుకుంటున్నాను. నేను చెక్ చేస్తాను, చెక్ చేసి ఒకవేళ మ్యాచ్ అవ్వకపోతే మళ్ళీ మార్కింగ్ చేస్తాను. ఇప్పుడు ఈ పై వైపున లైన్ దగ్గర నుంచి 5 ఇంచులు ఈ విధంగా మార్కింగ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ 5 ఇంచుల్ని స్క్వేర్ టైప్లో డ్రా చేసేసుకోవాలి, సారీ 6 ఇంచుల్ని స్క్వేర్ టైప్లో డ్రా చేసేసుకోవాలి. ఇలా స్క్వేర్ టైప్లో డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కర్వ్ తీసుకునే స్కేల్తో రౌండ్ షేప్ని డ్రా చేసేస్తున్నాను.
ఈ విధంగా రౌండ్ షేప్ని డ్రా చేసేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఈ స్కేల్ అనేది అవైలబుల్గా లేకపోతే కనుక మీరు ఎలా రౌండ్ షేప్ డ్రా చేసుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి, ఇలా ఈ కార్నర్లో నుంచి ఒక లైన్ డ్రా చేసుకోండి. ఈ లైన్ లెంత్ వచ్చేసి 1 ఇంచ్ ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మిడిల్లో ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా మిడిల్లో ఒక మార్కింగ్ టేప్ ఫోల్డ్ చేసేసుకొని పెట్టేసుకోండి. ఇలా ఇక్కడ మిడిల్లో ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ 1 ఇంచ్ని బేస్ చేసుకుని రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మీరు బ్యాక్ పార్ట్లో రౌండ్ షేప్ డ్రా చేశారంటే చంకల్లో ముడతలు రావు, షోల్డర్ అనేది పీక్ వచ్చేసినట్టు లాక్ వచ్చేసినట్టు అవ్వదు, మనకి బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ బాగా వస్తుంది. 80% బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కటింగ్ని బట్టే ఉంటుందన్నమాట. కటింగ్ మనం పర్ఫెక్ట్గా చేసామంటే ఫ్రంట్ పార్ట్ కూడా మనకి బాగా వస్తుంది. బ్యాక్ పార్ట్ కటింగ్ పర్ఫెక్ట్గా చేస్తే ఆటోమేటిక్గా ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా బాగా వస్తుంది. మనం కరెక్ట్గా కట్ చేసామంటే స్టిచ్చింగ్ కూడా ఆటోమేటిక్గా బాగా వస్తుంది. స్టిచ్చింగ్ బాగుంది, నీట్గా ఉంది అంటే ఫినిషింగ్ కూడా అదిరిపోతుంది. ఓకేనా, అర్థమైంది కదా? ఇంకొకసారి ఈ షోల్డర్ ఆర్మ్ రౌండ్ గురించి చెప్తాను. షోల్డర్ వచ్చేసి 6 ఇంచులు తీసుకున్నాను. ఈ ఆర్మ్ రౌండ్ డౌన్ అంటే చంక దింపు వచ్చేసి 5 ఇంచులు తీసుకున్నాను. ఈ చంక దింపు వచ్చేసి 5 ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు ఎప్పుడు మీరు బ్లౌజ్ కటింగ్లో షోల్డర్ ఎంత పెట్టుకోవాలో చంక దింపు అంతే పెట్టుకోవాలి అని చెప్తారు కదా. ఇప్పుడు మరి ఇక్కడ 6 ఇంచులు ఇక్కడ 5 ఇంచులు ఎందుకు తీసుకున్నారు, 1 ఇంచు తేడా ఎందుకు వచ్చింది అని మీరు అడగచ్చు. నార్మల్గా బ్లౌజ్ కట్ చేసే వాళ్ళకైతే మనకి నడుము లూజు చెస్ట్ లూజు కరెక్ట్గా ఉన్న వాళ్ళకైతే కరెక్ట్గా మనం షోల్డర్ ఎంత పెట్టామో ఈ చంక దింపు కూడా అంతే పెట్టుకుంటే బ్లౌజ్ అనేది కరెక్ట్గా chest loose arm round loose అనేది మ్యాచ్ అవుతుంది. ఇప్పుడు హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి, నడుము లూజ్ తక్కువగా ఉన్న వాళ్ళకి, అంటే చెస్ట్ లూజ్ ఎక్కువగా ఉండి నడుము లూజ్ తక్కువగా ఉన్న వాళ్ళకి ఇలా షోల్డరు చంకదింపు ఈ కొలతలు కూడా మారుతాయన్నమాట. మీకు అర్థమైంది కదా? మనకి చెస్ట్ లూజు నడుము లూజు మారిందంటే ఈ షోల్డర్ లూజు షోల్డర్ లెంత్ ఈ చంకదింపు లెంత్ కూడా తగ్గుతుంది పెరుగుతుంది, ఇలా మార్పులు అనేవి వస్తాయి. ఎందుకంటే మనకి లూజులో మార్పులు వచ్చాయి కాబట్టి ఈ లెంత్ మార్కింగ్ చేసుకోవడంలో కూడా మార్పులు అనేది వస్తాయి. అర్థమైతే లైక్ చేయండి ఖచ్చితంగా, అర్థం కాకపోతే కామెంట్స్లో అడగండి, తప్పకుండా మీకోసం నెక్స్ట్ వీడియో చేస్తానండి. మీరు ఖచ్చితంగా నన్ను లైక్ చేసి ఎంకరేజ్ చేశారంటే మీకు కావాల్సిన బోలెడన్ని టిప్స్ అయితే నేను వీడియోస్ రూపంలో షేర్ చేస్తాను. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది, నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా మీకు ఏదో చెప్పాలి, ఇంకా ఏదో తెలుసుకొని చెప్పాలి, నాకు తెలియని విషయాలు కూడా తెలుసుకొని మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటా నేను. అలా నాకు ఒక బూస్ట్లా ఉంటుందన్నమాట మీరు ఇచ్చే లైక్. దయచేసి వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఈ విధంగా రౌండ్ షేప్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనకు లూజ్ ఎంత వచ్చిందో చూసుకుందాం. ఇదైతే మెయిన్ ఖర్చు అనమాట. ఇది మనకి ఖర్చుతో ఇది కాదు కొలత, మనకి స్టిచ్ చేసేసరికి ఎంత వస్తుంది అనేది కావాలి. మనకి ఇది ఖర్చు కదా, స్టిచ్చింగ్ వచ్చేసి ఇక్కడికి వస్తుంది అనుకుందాం. స్టిచ్ చేసే లైన్ కూడా మార్కింగ్ చేసేసుకోండి మీరు, ఓకేనా? అంటే ఒక పావు ఇంచు ఖర్చుతో ఈ విధంగా స్టిచ్చింగ్ కుట్టు పడే లైన్ కూడా మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ లైన్ కాకుండా ఇది ఖర్చు కదా, ఇది ఈ ఇటువైపు ఉన్నది ఖర్చు. ఈ లైన్ని ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ నుంచి 8.5 వచ్చిందండి. మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను. ఒకటికి 2 సార్లు జాగ్రత్తగా కొలుచుకున్నామంటే ఇదిగోండి 8.25, 8.5 ఇంచుమించుగా ఒక గీత అటు ఇటులో 8.25 వచ్చింది అనమాట. ఇప్పుడు మనకి 8.25 8.25 కలిపి 16 ఇంచున్నర వస్తుంది. ఓకేనా? 16.5 వస్తుంది అనమాట. ఒకవేళ తనకి లూజ్ అనేది కావాలి అనుకుంటే కనుక ఇక్కడ చిన్నగా ఇంకో కుట్టు అనేది వేస్తాను, అది కుట్టు అనేది విప్పేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? అంటే లూజ్ పెట్టమన్నారు, నేను ఒక హాఫ్ ఇంచ్ లూజ్ మాత్రమే పెడుతున్నాను. తనకి ఆమ్ రౌండ్ లూజ్ వచ్చేసి 16 ఇంచులు వచ్చిందండి. తనకి కొంచెం లూజ్గా కావాలి అన్నారు, అందుకని ఒక హాఫ్ ఇంచ్ పెంచాను. మరి మనం 1 ఇంచ్ లూజ్ తీసేసుకున్నాం అనుకోండి, ఇక్కడ చంకల్లో ముడతలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట. మనకి ఇక్కడ లైన్ అనేది కరెక్ట్గా ఉంటేనే చంకల్లో ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. ఇది సైడ్ జాయింట్స్ వైపు వచ్చే లైన్ కదా, ఈ లైన్ కరెక్ట్గా ఇలా ఉండాలి. ఇదిగోండి ఇలా వచ్చినా లేదా ఇలా వచ్చినా మనకి చంకల్లో ముడతలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఓకేనా? మనకి ఇలా అనేది రాకూడదు. కొంతమందికి సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు ఇక్కడ వరకు వస్తారు, ఇలా వస్తుంది, ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది సైడ్ జాయింట్స్ వైపు కుట్టు, అలా రాకూడదు. లేకపోతే కనుక ఇలా వెళ్ళిపోద్ది, ఇలా వెళ్ళిపోద్ది, అలా కూడా రాకూడదు అనమాట. మనం సైడ్ జాయింట్ చేసామంటే కరెక్ట్గా ఈ లైన్ మీద కుట్టు పడాలి. ఓకేనా? అలా మనము కటింగ్ అనేది చేసుకోవాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు షోల్డర్ మార్కింగ్ చేసుకున్నాం, చంకదింపు మార్కింగ్ చేసుకున్నాం కదా. నెక్ ఈ 6 ఇంచుల్లో నేను నెక్ వెడల్పు వచ్చేసి 2.5 ఇంచులు తీసుకుంటున్నాను. నెక్ డీప్ వచ్చేసి 9 ఇంచులు సరిపోతుందని చెప్పారు వాళ్ళు. ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి 9 ఇంచులు మార్క్ చేసుకుంటున్నాను. పై వైపున 2.5 తీసుకున్నాను కదా, కింది వైపున 3 ఇంచులు అయితే తీసుకుంటున్నాను, ఎందుకంటే రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా 3 ఇంచులకి 2.5 ఇంచులు ఈ విధంగా క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. మరి మనకి మీరు 9 ఇంచులు కరెక్ట్గా 9 ఇంచులు డీప్ పెట్టమన్నారు, 9 ఇంచులకి లైన్ మార్క్ చేసేసారు. మరి పై వైపున ఖర్చు కోసం ఎందుకు మార్క్ చేయలేదు అని మీరు అడగచ్చు. పై వైపున ఖర్చు అనేది ఇక్కడికి వస్తుంది, బట్ నేను ఇక్కడికి ఎందుకు మార్క్ చేశానంటే పైపింగ్ చేయాలి, బ్లౌజ్కి ఆపోజిట్ కలర్లో వైట్ క్లాత్తో పైపింగ్ చేయాలి. పైపింగ్ చేసినప్పుడు ఏంటంటే మనకి ఖర్చు అనేది ఆటోమేటిక్గా పైకి వచ్చేస్తుంది. పైపింగ్ అనేది పైకి తిరిగి ఉంటుంది కాబట్టి మనకి ఖర్చుతో సంబంధం లేదనమాట. ఓకేనా? నెక్కి మాత్రం ఓన్లీ.
ఇలా మీకు కావాల్సిన షేప్ అయితే డ్రా చేసుకోండి. ఇన్విజిబుల్గా పైపింగ్ ఈ బ్లౌజ్కి స్టిచ్ చేస్తానండి. స్టిచ్చింగ్ వీడియో ఎంతమందికి కావాలో కామెంట్ చేయండి, తప్పకుండా పోస్ట్ చేస్తాను. ఇప్పుడు నెక్ షేప్ డ్రా చేసాం కదా. ఇప్పుడు మనకి నడుము దగ్గర ముడతలు రాకుండా ఉండాలి అంటే ఈ సైడ్ జాయింట్స్ వైపు ఒక పావు ఇంచు లేదా హాఫ్ ఇంచు, పావు ఇంచు కాదు, ఒక హాఫ్ ఇంచ్ని ఈ విధంగా క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా ఈ విధంగా క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకొని మనం కట్ చేసుకున్నాము అంటే ఈ బ్లౌజు ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఓకేనా? అర్థమైంది కదా? అర్థం కాకపోతే కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీ కామెంట్స్కి రిప్లై ఇస్తాను. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో తప్పకుండా కామెంట్ చేయండి. నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేస్తాను. మరొక బోలెడన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు bye bye. Thank you for watching.